ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామని దళారుల మాటలు నమ్మి ఎవరికి రూపాయి ఇవ్వవద్దని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు. నియోజకవర్గంలోని అర్హులందరికీ ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. మంగళవారం రెండో విడత కింద వేములవాడ రూరల్ మండలంలోని ఆయా గ్రామాల ప్రజలకు మూడు వందల ముప్పై మూడు ఇందిరమ్మ ఇళ్ల మంజూరీ ఉత్తర్వులు విప్ కలెక్టర్తో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. తాము ఇచ్చిన హామీ మేరకు ఇంటి స్థలం, భూమి పత్రాలు ఉన్న పేదలకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలు పంపిణీ చేశామని తెలిపారు. నియోజకవర్గంలో మొత్తం మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లకు మంజూరు పత్రాలు పంపిణీ చేస్తున్నామని వెల్లడించారు. వేములవాడ నియోజకవర్గంలోని నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లు ఇప్పించాలనే ఉద్దేశంతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని అదనంగా ఇవ్వాలని కోరారని, దీంతో ఆయన వెంటనే స్పందించి పదిహేడు వందల యాభై మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారని గుర్తు చేశారు. నిర్ణీత సమయం ప్రభుత్వం సూచించిన కొలతల ప్రకారం త్వరితగతిన ఇల్లు నిర్మించుకుని సహాయం పొందాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమ లక్ష్యంగా పథకాలు అమలు చేస్తోందని తెలిపారు. మహిళలకు ఉచిత బస్సు, ఇరవై వేల కోట్ల రైతు రుణమాఫీ, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ తదితర పథకాలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోందని వివరించారు. ప్రభుత్వం అందించే సహాయం గురించి ఏ అధికారి లేదా దళారి నుంచి పైరవి వంటి చేయాల్సిన అవసరం లేదని, ఎవరైనా డబ్బులు అడిగితే స్వయంగా ఫోన్ చేయాలని స్పష్టం చేశారు. ఇంటి నిర్మాణం పురోగతి ప్రకారం పారదర్శకంగా ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుందని, ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వడానికి వీలు లేదని కలెక్టర్ సూచించారు.
అమ్మాయి ఎక్కడ చూడు.
పోతే కూడా మీకు ఒక లక్ష రూపాయలు పడతాయి. మరి స్లాబ్ పెట్టిన తర్వాత అగైన్ రెండు లక్షల రూపాయలు పడతాయి. దీని తర్వాత ప్లాస్టరింగ్, మరుగుదొడ్డి, తలుపు, కిటికీ మొత్తం పెడితే మళ్ళీ ఒక లక్ష రూపాయలు మీకు పడతాయి ఖతం అయిన తర్వాత. సో మన జిల్లాలో దాదాపుగా నలభై వేల మంది ఈ ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లై చేశారు. కానీ దీని మీద మీ ఎంపిక జరిగింది. దీని మీద మీ బాధ్యత ఏమంటే వెంటనే మొదలుపెట్టి ఖతం చేసి ఇల్లు కట్టి మీకు వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వ్యక్తికి కూడా అవకాశం ఇవ్వాలి. మీరు మీరు మా గవర్నమెంట్ డైరెక్షన్ ఆదేశం ఏమంటే అతి పేదవాళ్ళకి ముందు ఇవ్వాలి. దానికోసం మీ ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా మీరు ఇల్లు కట్టిన తర్వాత మీ వెయిటింగ్ లిస్ట్లో ఉన్న చాలా మందికి వస్తుంది. దానివల్ల మీరు మూడు నాలుగు నెలలు కంప్లీట్ చేసి మీరు గవర్నమెంట్కి చూపించాలి. ఎందుకంటే గవర్నమెంట్ కూడా మీ పైన చాలా నమ్మకం పెట్టింది. అదేవిధంగా డైరెక్ట్లీ ఈ డబ్బు ఒక లక్ష ఒక లక్ష రెండు లక్ష ఒక లక్ష ఐదు లక్ష డబ్బు డైరెక్ట్లీ మీ బ్యాంక్ అకౌంట్కి వస్తుంది. సో దయచేసి మీరు ఎవరైనా ఇది చెప్తే అంటే నేను ఇప్పిస్తా నేను ఇప్పిస్తా ఎవరైనా ఆఫీసర్ కానీ థర్డ్ పర్సన్ కానీ చెప్తే దయచేసి నమ్మకండి. ఈ మొత్తం వ్యవస్థ మీద అవినీతికి ఒక చిన్న అవకాశం కూడా లేదు. దానివల్ల ఎవరైనా దళాల వాళ్ళు వచ్చి చెప్తే నేను ఇప్పిస్తా.
ఏం చేస్తుంది ప్రభుత్వం? మన ఊళ్ళో ఉంటాడు ఒకరిద్దరు, వాడు అట్టేగా జెండకి ఎగరేసినట్టు వాడిని వాడు ఎప్పుడంటే నిత్యం మాట్లాడుతారని చెప్పని ఒకరిద్దరు జెండాకి ఎగరేసినట్టు అంటే అంటే వాడు జెండాకి ఎక్కిందని అంటారు. ఊళ్ళో ఎందుకు జెండకు ఎక్కువ మాట్లాడి నేను జెండాకి ఎక్కిందంటున్నా, ఎక్కువ మాట్లాడి నేను ఏమంటారు ఊళ్ళే జెండాకి ఎక్కిందంటే ఇద్దరు పదహారు పదిహేను పదహారు మాసాలు అవుతుంది. ఈ ప్రభుత్వం పడిపోవాలని కూలిపోవాలని కోరుకున్నటువంటి ఊరికి ఒకరిద్దరు కావచ్చు, రాష్ట్రం ఒకరిద్దరు కావచ్చు. నేను అనుకుంటాను మీ ద్వారా కొన్ని అంశాలు. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మీ ఆశీర్వాదం, మీ బిడ్డకి ఎమ్మెల్యే ఎందుకైనా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ కార్యక్రమం అమలు కాలేదు ఒకసారి ఆలోచన చేయవలసింది కోరుతుంది. మొట్టమొదటి మూడు రోజులకే ప్రభుత్వం వచ్చిన మూడు రోజులకే మహాలక్ష్మి పథకంలో ఆడపిల్లలు గౌరవించుకున్నామని ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం మొదలు పెట్టాం లేదు. మీరు బస్సు ఎక్క టికెట్ తీసుకుంటున్నారా? కొండగట్టు అంజన్న దగ్గరికి వెళ్ళినా, వేరే రాజన్న దగ్గరికి వెళ్ళినా, యాదగిరి లక్ష్మీస్వామి దగ్గరికి వెళ్ళినా, భద్రాద్రి రాముడి దగ్గరికి వెళ్ళినా, కొమురవెల్లి మల్లన్న దగ్గరికి వెళ్ళినా బస్సు ఎక్కితే ఉచిత బయట లేదా? అంతేకాదు బిడ్డ hyderabad అవుతుంది, కర్ణాటక అవుతుంది, చూసి అయ్యో మాకు రాలేదు సిలిండర్ అని ఆధార్ కార్డు తప్పుందంటే కాదంటే వాటికి కూడా సర్వీస్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. అంతేకాదు ఆనాడు రైతులకు ఉచిత కరెంట్ అన్నాం, రాజశేఖర ప్రభుత్వం పెట్టింది, ఇప్పుడు ఉచిత విద్యుత్ నడుస్తుంది. ఉచిత కరెంట్ రైతులకు ఇస్తున్నాం. దాన్ని కొనుగోలు కేంద్రాలు ఆనాడు ప్రారంభం చేసి ఇంటి కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లు మీరు కడదామని చెప్పిన నాకు బాగా గుర్తు, మళ్ళీ విలేజ్ ఎనిమిదో తారీఖు నాడు గ్రామ పంచాయతీ దగ్గర లైన్ కట్టిన తర్వాత ఏంటమ్మంటే కరెంట్ బిల్లు కట్టిన వచ్చిన వాళ్ళు ఎనిమిది వందలు తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అన్నారు. నేను అన్నా రోజు మీ ఆశీర్వాదం మీకు తెలిస్తే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇక మీరు గ్రామ పంచాయతీ వచ్చే తిప్పలు తప్పుతాయి, మీ కరెంట్ బిల్లు మీకు కడతామంటే ఆ మస్తు విషయమయ్యా మీలాంటి చెప్పిన వాళ్ళందరినీ ఎవరు ఏ పని చేయాలని చెప్పండి. లేదు బిడ్డ, లేదు తల్లి, మా మీ బిడ్డ మీద ఓ విశ్వాసాన్ని ఉంచమన్నాం. మేము కూడా మీ ఊళ్ళలో సెస్ అధికారులకు ఐదో తారీఖు లోపల, పదో తారీఖు లోపల, పదిహేనో తారీఖు మీ ఊళ్ళో కరెంటు బిల్లు కట్టేవాళ్ళు. ఈ బిడ్డ ఎమ్మెల్యే గెలవకముందు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు. అవునా కదా తల్లి? రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఎవరైనా కరెంటు బిల్లు కట్టేవాళ్ళు కట్టలేరు కదా? మరి ప్రభుత్వం పనిచేస్తుందా కాదా? ప్రభుత్వం పనిచేస్తున్నట్టు కదా అంటున్నా. ఏం చేస్తుంది ఏం చేస్తుందంటే ఇన్ని కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతుంది. అంతేకాదు రైతుల రుణమాఫీ అన్నాం, రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నాం. రెండు లక్షల రుణమాఫీ ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలకు ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు ఒకటే టోకన్లు మంజూరు చేసి మళ్ళీ కొత్త రుణాలు ఏర్పాటు చేస్తే సరే కొన్ని ఊర్లలో రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు బాగా వస్తే బాగుంటుందని చెప్పి అంటారు. ఆ అంశాన్ని కూడా చూడమని ప్రత్యేకంగా ఆలోచన చెప్పి ముఖ్యమంత్రి చెప్పి కార్యక్రమం చేస్తున్నాం. కానీ ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షలకు రుణమాఫీ చేసినామా లేదా? ఊర్లలో మూడు వందల మంది రైతుంటే రెండు వందల డెబ్బై మంది రైతులు రుణమాఫీ అయింది.
చూపిస్తారు, దయచేసి నమ్మకండి. సో దీని మీద కూడా మీ అందరి సహకారం మాకు కావాలి. ఎందుకంటే అంత పారదర్శకంగా మనం ఎంపిక చేసిన తర్వాత ఒక చిన్న తప్పు కూడా ఇలాంటి ఉండొద్దు.
నమస్కారం. మాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినందుకు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము. అలాగే పది సంవత్సరాల నుండి మేము అదృష్టం వరించింది అని అనుకుంటున్నాము. కాంగ్రెస్ కాంగ్రెస్ తరపున పార్టీ వాళ్ళకి మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. నాగయ్యపల్లె అన్నగారు రొండి రాజు అన్నగారు వ్యవసాయ చైర్మన్ కమిటీగా మాకు ఇక్కడ ఎన్నికైనందుకు మేము అదృష్టం అనుకుంటున్నాము. అలాగే అభివృద్ధి పనులు ఇంకెన్నో చేపట్టాలని కోరుకుంటున్నాము. కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే మాకు ఇక్కడ విప్ ఆది సీనన్న గారికి ధన్యవాదాలు.